Good morning Vestige and good morning to all my Vestige family members. Very good morning అండి. ఈ రోజు మనం పందలపాకలో ఉన్నాము. యాక్చువల్గా మనం పందలపాకలో వచ్చినప్పుడు స్టార్టింగ్ మేడంకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండేవండి. మన ప్రొడక్ట్స్ వాడాక ఆవిడకి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. దాంతో మళ్ళీ ఇంకొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని వాటికి కూడా క్లియర్ చేసుకోవడానికి మన సప్లిమెంటరీ వాడుతున్నారు. అసలు ఏ ప్రాబ్లం ఉండేది బిఫోర్ వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడకముందు, ఏ ప్రాబ్లంతో బాధపడ్డారు అన్నది మేడం గారి మాటల ద్వారానే మనం విందాం. నమస్తే అమ్మా, మీ పేరు చెప్పండి అమ్మా.
నమస్తే. నా పేరు Vijaya Lakshmi.
Vijaya Lakshmi గారు, మీ ఊరు ఏ ఊరండి?
పందలపాక.
పందలపాక. మేడం, మీరు ఫస్ట్ ఏ ప్రాబ్లమ్స్ తో బాధపడ్డారు మేడం?
కాలు తిమ్మిర్లకండి, మోకాళ్ళ నొప్పులకి, Gastric, ఆవేశానికి కూడా ఇచ్చారండి.
కాళ్ళు తిమ్మిర్లు, Gastric, ఆవేశానికి నూనె క్యాప్సూల్ ఇచ్చాం కదమ్మా.
అవి కూడా తగ్గిందండి, బాగా తగ్గింది.
ఆవేశానికి నూనె క్యాప్సూల్ ఇచ్చామండి, చాలా ఎక్సలెంట్ గా రిజల్ట్ వచ్చింది. తర్వాత కాళ్ళు తిమ్మిర్లు అవి తగ్గాయండి మేడం గారికి. బ్లడ్ అనేది చాలా తక్కువ ఉంది మేడంకి, ఫోలిక్ అండ్ ఐరన్, Gastric ఉందని అలోవీరా ఆమ్లా ఇచ్చామండి.
పెట్టాను పెట్టాను పెట్టాను.
అవన్నీ తగ్గాయమ్మా, అన్నీ తగ్గాయి.
బాగానే తగ్గింది, తగ్గాయండి, బాగానే తగ్గాయి.
వాళ్ళ సిస్టమ్ ద్వారా చేస్తాను, ఇబ్బంది ఏం లేదులే.
దాంతో ఇప్పుడు ఏ ప్రాబ్లంకి వాడుతున్నారమ్మా మీరు?
ఇప్పుడు మళ్ళీ బ్రెయిన్కి
వాళ్ళు
ఎస్,
ప్రాబ్లం.
సిస్టమ్ ద్వారా చేస్తాను, పర్లేదు. వాళ్ళు బ్యాంకు వాళ్ళే, ఒక అరగంట చేస్తాను వాళ్ళ ఎంత పెట్టేసాను నెంబరు చెప్తాను.
తల నరాలు అవి కూడా లాగేస్తున్నాయంటండి. కళ్ళు తల అంతా కూడా నరాలు లాగుతున్నాయంట.
ఏదైతే అది వేసాను, గొడవలు మాకు ఎవరన్నా పర్లేదని చెప్పాను.
సో నరాలకి సంబంధించిన ప్రాబ్లంకి మనం క్రిల్ ఆయిల్ పెట్టాము.
మీరు వేస్తేనే కదలరు ఊరు అని చెప్పాను.
మరి కొంచెం వేడి చేయకుండా ఉండడానికి మనం అలోవెరా క్యాప్సూల్ కాంబినేషన్తో పెట్టామండి.
అదే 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 అందుకే
సో ఈ ప్రొడక్ట్స్ మేడం వాడుతున్నారు. మళ్ళీ మేడంకి తగ్గిన తర్వాత మరొక మంచి టెస్టిమోనియల్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం.
ఎందుకు కార్డు తీసేసుకోవచ్చు కదా, ఎంతకంత.
Thank you, thank you so much. Wish you well.